అందరికీ నమస్కారం అండి. నా పేరు మట్టా జయంతి గౌడ్, బీసీ మహిళా నాయకురాలిని. బీసీ మహిళా నాయకురాలు అంటే కూడా ఒక బీసీ బిడ్డనని చెప్పాలి. నిజంగా నాకు చాలా బాధగా ఉంది. ఆర్ కృష్ణయ్య గారు ఒక కమిటీ ఏర్పాటు చేసినారు. అన్ని కుల సంఘ నాయకులని దాంట్లో భాగస్వామ్యాలుగా చేస్తూ ఒక కమిటీ ఏర్పాటు చేసినది నిజంగా చాలా సంతోషంగా ఉంది. కానీ ఇదే కమిటీ ఆయన రాజ్యసభకి రాజీనామా చేసిన తర్వాత చేసి ఉంటే బాగుండేది. ఆయన పదవిని కాపాడుకుంటేనే బీసీల మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉంటే నిజంగా ఆర్ కృష్ణ గారు చేసేటువంటి దాన్ని చూసి నిజంగా నాకు చాలా మనసు బాధగా ఉంది. నేను ఒక్కదాన్నే కాదు, తెలంగాణలో కాదు అన్ని రాష్ట్రాల్లో ఉన్న బీసీలు కూడా బాధపడుతున్నారు. ఇంకెంతకాలం ఆర్ కృష్ణయ్య గారు బీసీలను మోసం చేస్తారో మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకెంతకాలం బీసీలు మోసం ఆయన చేస్తాడు, మేము మోసం పోవాలో తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటి అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే చనిపోయినటువంటి విద్యార్థుల సంకల్పమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కానీ ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ చనిపోయిన విద్యార్థుల పట్ల ఎక్కడ సానుభూతి చూపించలేదు. కానీ వాళ్ళు చనిపోయిన సందర్భాన్ని తెరపైకి తీసుకొస్తూ వాళ్ళు పదవులు అనుభవించిరే తప్ప వాళ్ళకి న్యాయం చేయాలన్న ఆలోచన ఏ ప్రభుత్వాలకి లేదు. ముఖ్యంగా నేను అన్ని ప్రభుత్వాలను కోరుకునేది ఒకటే, మీరు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే మీ రిజర్వేషన్ల గురించి పోరాటం చేసి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్లని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఉంది. లేదు అంటే ఇలాంటి కొంతమంది నాయకులు పుట్టుకొచ్చి బీసీలని తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళని ఇంకా ఆగం చేస్తూనే ఉంటారు. అలా కావద్దు అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎంత వీలైతే అంత తొందరగా బీసీ రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. బీసీలకి వాళ్ళకి మీరేమో దాన ధర్మాలు చేయట్లేదు, వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్లే ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి, ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది. అది ఇవ్వట్లేదు కాబట్టి కొంతమంది నాయకులు జేఏసీగా ఏర్పాటు చేసి బీసీలను తప్పుదోవ పట్టిస్తారు. అలా కావద్దని చెప్పి నేను కోరుకుంటూ, నిజంగా ఆర్ కృష్ణయ్యే కాదు, నిజంగా బీసీల గురించి పోరాటం చేసే ప్రతి ఒక్క నాయకుడికి, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వార్డ్ మెంబర్స్ కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది బీసీలు అయితే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ యొక్క పదవులకి రాజీనామా చేసి బీసీ రిజర్వేషన్ల గురించి పోరాటం చేస్తే తప్పకుండా మనల్ని వెతుక్కుంటూ కేంద్రం దిగి వస్తుంది. అదేవిధంగా మన రిజర్వేషన్లు మన చేతికి వస్తాయని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.